కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ యాభై నాలుగవ జన్మదినం వేడుకలు గురువారం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని భారీ ర్యాలీ నిర్వహించి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Devarakadra M L A Madhusudan Reddy, Mahabubnagar M L A Yennam Srinivasa Reddy, minority corporation finance chairman Obaidullah Kotwal, P C C ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్, కాంగ్రెస్ సీనియర్ నేతలు వినోద్ కుమార్, ఎన్పి వెంకటేష్, సురేందర్ రెడ్డి, రాఘవేంద్రరాజు, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkari Anitha Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు వసంత, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, నాయకులు సాయిబాబా, బెనరాహర్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై రాహుల్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జన్మదిన సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి యువకులందరూ కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో పాల్గొనాలి.
ముందు సులాతుంగే बोले त्याला.
సార్ నమస్కారం.
ఒకసారి చూడండి.
సామాజిక న్యాయ అసలు శిక్షలు క్యాంపెయినర్, భారతదేశంలో సామాజిక న్యాయం ఉండాలి, బడుగు బలహీన వర్గాలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం జరగాలి అని చెప్పి మొట్టమొదటగా గలమెత్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అసెంబ్లీలో కులగణన రిపోర్టును ప్రవేశపెట్టి నలభై రెండు శాతం చట్టసభలో రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపించడంలో మార్గదర్శి అయిన రాహుల్ గాంధీ గారి జన్మదినంలో ఈరోజు అందరూ కూడా పాలు పంచుకుంటా ఉన్నారు. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు బ్రతకాలని, వారు కన్న కల సామాజిక న్యాయం సాఫల్యం చెందాలి, కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన ప్రధాన కార్యదర్శి పిసిసి సంజీవ్ ముదిరాజ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు మత్స్వాన్ రెడ్డి గారు, కోత్వాల్ గారు, అలాగే మోడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, వినోద్ కుమార్ గారు, ఎంపీ వెంకటేష్ గారు, మహిళా అధ్యక్షురాలు వసంత గారు, సురేందర్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది కార్యకర్తలు, ఆనంద్ గౌడ్ గారు ఈసారి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మనందరి ప్రియతమ నాయకులు.
నా జిల్లా ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున మా ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఆశీస్సులతో మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు వందేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఈరోజు మా అందరికి కూడా ఆదర్శం. ఎందుకంటే ఒక విప్లవాత్మక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకొని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని సాహసం చేసిన వ్యక్తి ఈరోజు రాహుల్ గాంధీ గారు. భారత్ జోడో యాత్ర ఈరోజు భారతదేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు ఎండనక వాననక చలనక ఆ పాదయాత్ర చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ పాదయాత్ర ద్వారానే మాకు ఒక స్ఫూర్తిని నింపిన వ్యక్తి శ్రీ రాహుల్ గాంధీ గారు. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ఈరోజు మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం, చాలా సంతోషంగా ఉంది. ఆయన భారత్ జోడో యాత్ర స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణలో కూడా మా ప్రజాప్రభుత్వం ఏర్పాటైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడో యాత్ర ప్రధాన ఉద్దేశం భారతదేశంలో అందరూ ఏకంగా ఉండాలి, అందరూ సమానంగా ఉండాలి, కులాలు మతాలకు అతీతంగా మనమందరం కూడా ఈ లౌకిక రాజ్యంలో జీవించాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలుసు. ఆ దానికోసమనే ఈరోజు భారతదేశంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండి కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చులు పెడుతూ ప్రజలను రెచ్చగొట్టే ప్రసంగాలు ఇస్తూ వాళ్ళు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో మనందరికీ కూడా తెలుసు. సో భారతదేశంలో అట్లాంటివి ఉండకూడదు, కులాలు మతాలు అందరూ కూడా ఏకంగా ఉండాలి, అందరూ సమానంగా అవకాశాలు రావాలని ఆలోచనతోన ఈరోజు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని కుల గణన, ఈ కుల గణన అనే నినాదాన్ని పూర్తిగా న్యాయం చేస్తున్నది రాహుల్ గాంధీ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన చేపట్టిన ఆయన తీసుకున్న నిర్ణయం ప్రకారమే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల గణన చేయడం జరిగింది. అన్ని కులాలకు, అంటే ఏ కులం ఎంత ఉంది ఆ కులాలకు అంత ఇస్సా రావాలనే ఆలోచనతోనే ఈరోజు మేము కుల గణన చేసి ముఖ్యంగా బీసీలకు నలభై రెండు శాతం లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా మేము ఇవ్వబోతా ఉన్నామని మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు అసెంబ్లీలో చెప్పిన విషయం మీకు అందరికీ తెలుసు. సో మేము ఒకటే బీజేపీని కూడా ఈరోజు కోరుతా ఉన్నది, మేము ప్రతిపాదన చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మీకు పంపడం జరిగింది.